హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు blouse stitching చూపిస్తానండి, చాలా ఈజీ మెథడ్లో. చూడండి, ఇలా పెట్టి ఇలా కుట్టేసుకోండి. మెయిన్ క్లాత్ చూసుకోండి ఫస్ట్ అయితే. థర్టీ సిక్స్ బ్లౌజ్ కదా, three and half two inches, పైన కూడా టూ అండ్ హాఫ్ తీసుకోండి. Two inches two inches gap ఉండేలా చూసుకోండి. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. చూసి ఇలా కుట్టుకోండి. చాలా మంచి షేప్ వస్తుంది. ఇలాగా ఇలా పెట్టి కుట్టేసుకోవాలి షేప్ పట్టి. మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకోవాలి. చెక్ చేసుకోవాలి కరెక్ట్ ఉందా అని. పాత బ్లౌజ్తోనే మనం ఉక్సు పట్టి కాజా పట్టి కూడా చెక్ చేసుకోవాలి. పైనుండి ఒక కుట్టేసుకోవాలండి, లేవకుంటుంటుంది. ఉక్సు పట్టి వేసుకోవాలి. One inch one and half inch తీసుకోవచ్చు. లాగినట్టు చేయొద్దండి, లాగితే సాగుతుంది. ఇంకో కుట్టేస్తున్నాను. ఇలా కుట్టుకోండి. అలాగే కాజా పట్టి అండి, లోపల నుండి వేయాలండి ఇది. ఇక్కడైతే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. టూ ఇంచెస్ తీసుకోవాలండి. టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్తో కుట్టేసుకోవాలి. కరెక్ట్ వచ్చేలా మార్కర్ వేసుకోనండి. చూసుకోండి అది ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అని. బ్లౌజ్తో కూడా నెక్ చూసుకోండి. కరెక్ట్ రాకపోతే కట్ చేసుకోవచ్చు. Back neck two and half తీసుకున్న పైన టెన్ ఇంచెస్ తీసుకున్న length, half inch half inch వదిలేయండి. ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్ తీసుకున్న నెక్ డీప్.
హాఫ్ ఇంచుతోని ఇలా షేప్ తీసుకోండి. ఇలా మార్కర్ వేసుకొని కుట్టేసుకోవాలి. హెమ్మింగ్ చేస్తానండి నేను, పైపింగ్ వేయట్లేదు. ఇలా వచ్చింది. సెంటర్ చూసి ఇలా మార్కర్ వేసుకోండి. Four and half half inch లేకపోతే వన్ ఇంచ్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ ఇంచే వేసుకున్నాను. One and half inch two inch అయినా తీసుకోవచ్చండి. బ్యాక్ నెక్కి మనకు ఇది కింద భాగానికి ఇక్కడ పట్టి కుట్టాలి కదండి, ఇలా కుట్టేసుకోండి. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి పైనుండి, ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలా రఫ్ చేస్తున్నాను, హెమ్మింగ్ వేస్తాను కదా. కొంతమంది ఏం చేస్తారు, పైనుండి కుట్టేస్తారు. అట్లా వేయొద్దండి, బాగుండదు. అది ఇది చూసుకోవాలండి. కరెక్ట్ వచ్చింది నాకైతే. జాయింట్ చేసుకోవాలి. క్రాస్ కుట్టుకోండి. క్రాస్ కుట్టుకుంటే షోల్డర్ కిందికి జారదండి, ఫిట్గా ఉంటుంది మనకు. నెక్కుకి ఇది క్రాస్ కట్ చేసుకోవాలి. వన్ ఇంచు వన్ ఇంచు లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా కట్ చేసుకోవాలి. స్ట్రేట్ అయితే తీసుకోవద్దు, క్రాస్ కటింగే నెక్కు షేప్ వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి పావించు. ఇలా పావించు మందం ఇలా కుట్టేసుకోవాలి మొత్తం. కట్స్ పెట్టుకోవాలండి.
ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కుట్టేసుకోవాలి. పైన నుండి ఒక కుట్టేసుకోవాలి. ఎలాగో హెమ్మింగ్ చేస్తాం కదా మనం, మిగిలిన క్లాత్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ అండి జాయింటింగ్ చేసుకోవాలి. కొంచెం జాయింట్ చేసుకుంటున్నా, తక్కువ పడ్డది నా క్లాత్, అందుకే జాయింట్ చేసుకుంటున్నాను నేను. మెయిన్ క్లాత్కి కూడా నాకు క్లాత్ తక్కువ పడ్డది, జాయింట్ చేసుకున్నానండి. ఇలా వేసుకోవాలి, రైట్ సైడే వేసుకోవాలి లైనింగ్ అయితే. వేసి ఇలా కుట్టేసి తిప్పేసుకోవాలండి. మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి పైన, లేదనుకుంటే పైనుండే కుట్టేసుకోవచ్చు. నేను పైనుండే ఒక కుట్టేసుకున్నా నేను. మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. చిన్న చిన్న కుచ్చులు వేసుకుంటున్నానండి బుగ్గల హ్యాండ్స్ కోసం. మళ్ళీ ఇటు సైడ్ నుండి మళ్ళీ ఇటు సైడ్ వేసుకోవాలండి. లోతు తీసుకున్నా అండి నేను హాఫ్ ఇంచు, పైన వన్ అండ్ హాఫ్ ఇంచు, కింద నైన్ ఇంచెస్ దగ్గర తీసుకున్నాం కదా మనం కరెక్ట్ మెజర్మెంట్. అక్కడ వన్ ఇంచ్ వదిలేసి పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి హాఫ్ ఇంచు మనం లోతు తీసుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా ముడతలు రాకుండా ఉంటాయండి. ఇలా తీసుకుంటే కరెక్ట్ వస్తుంది. ఇలాగ జాయింటింగ్ చేసుకోవాలండి. ఇంకో కుట్టేసుకుంటున్నాండి పైనుండి నేను, అంతే. ఇలా వస్తుంది పైన, చూపిస్తాను.
సైడ్ కుట్లు వేసుకోవాలి. సైడ్ కుట్లు ఇలా వేసుకోండి. సైడ్ కుట్ల వల్ల కూడా చాలామంది చాలా ప్రాబ్లమ్స్తోని ఉంటారు. ఇలా వేసుకోండి ఒకసారి, ఫిట్టింగ్ సూపర్ వస్తుంది. ఫస్ట్ సైడ్ సైడ్ కుట్లు ఎలా వేసుకోవాలంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు లేకపోతే వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయినా వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వేసు వన్ ఇంచ్ వేసుకున్నాను నేను. వన్ ఇంచ్ అటు ఇటు వన్ ఇంచ్ వేసుకున్నా. కరెక్ట్ వేసుకోవాలి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ వేసుకోవాలి. కుట్టు అయితే వేసుకొని పాత బ్లౌజ్ ఉంటుంది కదా, చూసుకోవాలి మనం. చూసేసి ఎంత వచ్చిందో చూసుకోవాలి. వన్ ఇంచు వన్ ఇంచ్ వచ్చింది కదండి. వన్ ఇంచ్ కరెక్ట్ మెజర్మెంట్ చూసి వన్ ఇంచు వన్ ఇంచే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దు. అక్కడ కూడా చూసుకోవాలి మనం. పైన ఇక్కడ చూసుకోవాలి, హ్యాండ్స్ దగ్గర కూడా చూసుకోవాలి. చూసి కరెక్ట్ కుట్టేసుకోవాలండి. కరెక్ట్ వస్తుంది. ఫిట్టింగ్ మాత్రం బాగా వస్తుందండి. ఇలా వేసుకోండి కుట్లు అయితే మీరు సైడ్ కుట్లు. అంతేనండి. ఇటు సైడ్ కూడా చూసుకోవాలి. చూడండి కరెక్ట్ వస్తుంది. చూడండి కరెక్ట్ వచ్చింది.